నల్గొండ వెళ్దాం. నల్గొండ జిల్లాలో పంచాయతీ ఎన్నికలు పోలింగ్ ఏర్పాట్లకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఇటు మూడవ ఫేజ్ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి సర్వం సిద్ధం చేశారు. ఇప్పటికి ఈ రోజు సాయంత్రం 5 గంటలతో ఇటు మొత్తం కూడా ప్రచార గడువు ముగియటంతో మొత్తం ప్రచారం అయితే ముగిసింది. తుది దశకు సంబంధించి మొత్తం ప్రచారం ముగియటంతో ఇదంతా కూడా ఏదైతే ఇటు ఎన్నికలకు సంబంధించిన పోల్ మేనేజ్మెంట్ పైన అభ్యర్థులు పడిన పరిస్థితి ఉంది. మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా చూస్తే 22 మండలాల్లో మొత్తం 539 పంచాయతీలు ఉంటే అందులో 74 పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన 465 పంచాయతీలకు రేపు ఎన్నికలు జరగాల్సి ఉంది. ఎల్లుండి అంటే 17వ తారీఖు రోజు, ఈ రోజు సాయంత్రం నుంచి కూడా రేపు మొత్తం కూడా ఇదంతా కూడా ప్రచారం ముగిసిపోవడంతో రేపంతా కూడా అధికారులు ఏర్పాట్లలో నిమగ్నం అవుతారు. అదేవిధంగా ఎల్లుండి ఉదయం 17వ తారీఖు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు ఈ పోలింగ్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత కౌంటింగ్ అనేది 2 గంటల నుంచి కౌంటింగ్ అనేది జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఆ వార్డులకు సంబంధించి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 4610 వార్డులు ఉంటే మొత్తం అందులో 946 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. దానికి సంబంధించి 3664 వార్డుకి ఎల్లుండి అంటే 17వ తారీఖు నాడు ఎన్నికలు జరగాల్సి ఉంది. అయితే ఇటు ఉమ్మడి జిల్లాకు సంబంధించి చూసుకుంటే ఇది డేటా. అయితే జిల్లాల వారీగా చూస్తే మాత్రం ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాలో మొత్తం 6 మండలాలు ఉన్నాయి. 6 మండలాల పరిధిలో రేపు ఎల్లుండి ఎన్నికలు జరగాల్సి ఉంది. తుది దశకు సంబంధించి మొత్తం 124 జీపీలు ఉంటే అందులో 10 పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన 114 పంచాయతీలకు అటు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. 17వ తారీఖు ఎన్నికలు జరగాల్సి ఉంది. అందులో 338 మంది అభ్యర్థులు ఇక్కడ ఆ సర్పంచ్ స్థానాలకు పోటీ పడుతున్న పరిస్థితి. మరొక వైపు వార్డులకు సంబంధించి 1086 వార్డులు ఉంటే అందులో 93 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన 993 వార్డులకి ఎల్లుండి ఎన్నికలు జరగాల్సి ఉంది మూడో దశలో భాగంగా. అందులో 2395 మంది అభ్యర్థులు పోటీలో ఉన్న పరిస్థితి ఉంది. ఇటు యాదాద్రి జిల్లాకు సంబంధించి దాదాపు 54 క్రిటికల్ పోలింగ్ కేంద్రాలు ఉన్నట్టు అధికారులు గుర్తించారు. అక్కడ ప్రత్యేకమైన భద్రత ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. మరొక వైపు ఇటు నర్సరావుపేట మండలానికి సంబంధించి 7 మండలాల పరిధిలో ఇటు మూడవ దశ కేసు అనేది జరుగుతా ఉంది. మూడవ దశ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అందులో 146 గ్రామ పంచాయతీలు ఉంటే అందులో 22 గ్రామ పంచాయతీలు ఇప్పటికే ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన 124 ఆ గ్రామ పంచాయతీలకు ఇటు మూడవ దశలో భాగంగా ఈ నెల 15 ఎన్నికలు జరుగుతున్న పోలింగ్ జరగనుంది, అది జరుగుతా ఉంది, జరగబోతుంది. అదేవిధంగా ఇటు దానికి సంబంధించి 375 మంది అభ్యర్థులు పోటీలో ఉన్న పరిస్థితి ఉంది. ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ మొత్తానికి మాత్రం ఏకపక్షంగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అయితే బీఆర్ఎస్ దీనికి సంబంధించి బీఆర్ఎస్ గట్టి పోటీ ఇస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా యాదాద్రి జిల్లాలో చూస్తే రెండవ ఫేజ్ లో దాదాపు బీఆర్ఎస్ కాంగ్రెస్ కి పెద్ద వ్యత్యాసం చాలా తక్కువగా ఉన్న పరిస్థితి ఉంది. మిగతా జిల్లాలు ఇప్పుడు సూర్యాపేట జిల్లా అదేవిధంగా నల్గొండ జిల్లాకు సంబంధించి మాత్రం కొంత వేరియేషన్ అనేది కొంత కాంగ్రెస్ బీఆర్ఎస్ కంటే కూడా చాలా ఎక్కువగా కాంగ్రెస్ అధికార పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఎక్కువగా సీట్లు సంపాదిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైనా కానీ బీఆర్ఎస్ ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా కాంగ్రెస్ పోటీ ఇస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, 10TV, Nalgonda.